నమ్మాను తెలియక. అయితే నాకు వయసు వచ్చే కొద్దీ ప్రభువైన యేసుక్రీస్తు నిజమైన దేవుడని గుర్తెరిగాను, తెలుసుకున్నాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు నేను నమ్మట్లేదని నా గత చరిత్రని కాదంటం లేదు. నేనున్నాను, నా పేరు కూడా సాక్ష్యమే. కానీ అది నా ప్రమేయం లేకుండా జరిగిపోయింది అది.
కానీ బ్రహ్మం గారి కాలజ్ఞానంలో మీలాంటి వాళ్ళు వస్తారు, దేవుడిని దేవుడే కాదు అని చెప్పి అనేవాళ్ళు చాలా మంది పుట్టుకొస్తారు అని చెప్పి రాసి పెట్టింది.
సంతోషం.
కాదు, అది నీ పురాణం కదా.
నీకు మటుకు వస్తుందిరా పరలోకం ఎదవ నా కొడక.
మీరు ఇంతకుముందు క్రిస్టియన్ కన్నా ముందు కూడా మీరు ఆల్రెడీ హిందువు కదా.
నవ్వు బతుకు సిగ్గు లేకుండా నా కొడక. బుక్కుల్లో రాసిందంతా నిజం కాదు. ఇప్పుడు ఈ సినిమా డైలాగులు వినండి, తెలుస్తుంది. తెలివి తక్కువ నా కొడుకులు.
చదువుకుంటూనే ఉంటాడు. రే బుజ్జి లేరా, రే నిన్ను జగదాంబ సెంటర్లో వదిలేస్తే ఇంటికి ఏ బస్సులో వెళ్తావురా? అర్థమైందా వాడు పేరెంట్స్ వాడిని ఎలా పెంచుతున్నారో? మన స్టూడెంట్స్కే ర్యాంక్స్ రావాలని మీరు, తమ పిల్లలకే ర్యాంక్స్ రావాలని పేరెంట్స్. చదువు పేరుతో.